ఏకంగా 23,000 టన్నులు చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి ఎక్స్పోర్ట్స్ ఉంటే, అరటి ఎక్స్పోర్ట్స్ ఉంటే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏకంగా 3 లక్షల టన్నులకు అరటి ఎక్స్పోర్ట్స్ తీసుకొని పోగలిగాం. ప్రతి అడుగులోనూ కూడా రైతుకు, ప్రతి అంశంలోనూ రైతును చేయి పట్టుకొని నడిపిస్తూ, ఆర్బీకే పరిధిలో తోడుగా ఉంటూ, continuous monitoring of agricultural price and produce ద్వారా ఆర్బీకేల పరిధిలో ఏ రైతుకు కూడా రేటు తగ్గిన పరిస్థితి ఎక్కడా కూడా రాకుండా మార్కెట్లో కాంపిటీషన్ క్రియేట్ చేస్తూ రైతును ఆదుకుంటూ నిలబెట్టిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. సెంట్రల్ గవర్నమెంట్ అవార్డ్స్ ఏకంగా రాష్ట్ర ప్రభుత్వం బనానా కల్టివేషన్కు సంబంధించి ఏకంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏకంగా అవార్డులు పొందినాం. Banana export promotion award 2020, the best state in banana award 2022 వంటి అవార్డులు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు పొందింది. NCRB, ICAR, National Research Centre for Banana, NCRB and Association of Banana Exporters of award, ఇటువంటి సంస్థలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని గొప్పగా చూస్తూ అవార్డులు ఇచ్చిన పరిస్థితి నుంచి ఈరోజు పరిస్థితులు ఇది. నిజంగా ఇలాంటి దారుణమైన పరిస్థితి చూడాల్సి వస్తుందని చెప్పి ఏ పొద్దు కూడా అనుకోలే. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈరోజు అలాంటి దారుణమైన పరిస్థితి వస్తూ ఉంది. ప్రతి విషయంలోనూ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు డ్రామా చేస్తాడు, వెంటనే చేసేస్తాము, వెంటనే 10,000 మంది రైతులతో ఫోన్లో మాట్లాడాడు అంటాడు,
రోజు టీవీలో ఉంటాడు సార్ 7 గంటలకల్లా, 9 గంటలకల్లా అయ్యే చెప్తా అంటారు.
వెంటనే అదిగో ఇదిగో చేసేస్తున్నామని అంటాడు. మొన్న ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమన్నాడు,
హెక్టార్కి 50,000 రూపాయలు,
హెక్టార్కి 50,000 అన్నాడు. దాని ముందు
1,200 రూపాయలు పర్ క్వింటాల్ కొంటా అన్నాడు.
దాని ముందు 1,200 రూపాయలు పర్ క్వింటాల్ కొంటానన్నాడు.
ఒక్క రూపాయి కూడా.
అసలు ఓపెన్ చేయలేదు, కౌంటర్ ఓపెన్ చేయలేదు.
అది కొనలా, అది పోయి మళ్ళీ ఆ తర్వాత 50,000 రూపాయలు పర్ హెక్టార్కి ఇస్తాడు, అది బాయా. ఆ తర్వాత scene cut, Chandrababu Naidu topic divert, మళ్ళీ ఏదో అంటాడు, టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఏదో
నెయ్యి అంటాడు, ఏదో దొంకేసుడు నెయ్యి అంటాడు.
గుడిలో లడ్డు అంటాడు, ఇంకోటి.